ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ అండ్ sanatana dharma రెండు అంటే ఒక రైలు పట్టాలు ఉంటుంది కదా, రైలు పట్టాలు ఇట్లా పోతూ ఉంటే ఈ పట్టాలు ఎప్పుడు కూడా కలవవు. ఇటు నుంచి ఇటు పోతూనే ఉంటుంది, అటు నుంచి అటు పోతూనే ఉంటుంది. బట్ రెండు కలిస్తే అక్కడ కష్టమవుతుంది, కానీ ఇక్కడ అద్భుతం అవుతుంది. ఆ అద్భుతం ఏందనేది వీళ్ళ ద్వారా మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ముందుగా సార్ శ్రీ baskar yogi గారికి నేను మైక్ ఇవ్వబోతున్నాను. మీరందరూ ఒకసారి జై శ్రీరామ్
అందరికీ నమస్కారం. ముఖ్యంగా తన రిఫ్లెక్షన్ ఛానల్ ద్వారా తెలుగు సమాజంలో sanatana dharma యొక్క రిఫ్లెక్షన్ను తలపింపజేస్తున్నటువంటి మిత్రులు శ్రీ amogh deshapathi గారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అట్లనే వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ నా ముందు కూర్చున్నటువంటి అందరిలో ఉన్నటువంటి పరమాత్మకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. వాడు చదివేది ఎల్కేజీ, వాని మెడకో 20 కేజీ, వానికో టిఫిన్ ప్యాకేజీ, వాని వాటర్ డబ్బా లీకేజీ, వాని చదివే ఓ పెద్ద డ్రైనేజీ. ఇవాళ చదువులంటే
ఒక మాటలో చెప్పేశారు.
మనకు 1980 ప్రాంతంలో ఎవడు గోడల మీద రాయించాడో దుర్మార్గుడు తెలియదు. ఒక్కడు ముద్దు, ఇద్దరు హద్దు, ముగ్గురు వద్దు. ఒక్కడు ముద్దు, ఇద్దరు హద్దు, ముగ్గురు వద్దు. ఈ పదం హిందూ సమాజం చాలా బలంగా పట్టుకున్నది. ఆ ఉన్నదే ఇద్దరు, వాళ్ళిద్దరి కోసం గుడుగుడు గుంచం గుండే రాగం తిరుగుతూ ఉన్నారు. మీరు ఏ హిందువునైనా కదిలేయండి, ఏం చేస్తున్నారు అంటే మా పిల్లల్ని చదివిస్తున్నాం. తల్లిదండ్రుల కంటే ఎక్కువగా పిల్లల కంటే ఎక్కువగా తల్లిదండ్రులు చదువుతూ ఉన్నారు. నారాయణ ఆయన రానాయన అని పిలుస్తూ ఉన్నాడు. పిలుస్తూ ఉంటే మన చదువు మొత్తం దాని చుట్టే తిరుగుతుంది. జేఈలు, నీట్లు, మనం ఎట్లా సంపాదించాలి, ఎట్లా డాక్టర్లను చేయాలి, ఎట్లా సాఫ్ట్వేర్లను చేయాలి అని ఆలోచిస్తున్నాం. కానీ మొన్నటికి మొన్న మనం బంగ్లాదేశ్లో చూసాం, నీ పదవి శాశ్వతం కాదు, నువ్వు ఈ దేశ ప్రధానమంత్రి అయినా సరే నిన్ను మెడలు బట్టి బయటికి గెంటేస్తాం. ఈ దేశానికి సుప్రీంకోర్టు జడ్జి అయినా సరే నిన్ను ఈ దేశం నుంచి మెడలు బట్టి లాగి బయటికి దొబ్బేస్తాం. లేదు నువ్వు పెద్ద సమాజ సేవకుడవైనా సరే, నువ్వు లక్షల రూపాయల సోఫాలు ఇంట్లో సంపాదించి పెట్టుకున్నా సరే నీ ఇల్లు నీకు కాకుండా చేస్తాం. ఇలాంటి విప్లవము ఒకవేళ భారతదేశంలో వచ్చిందనుకోండి, అప్పుడు నీ జేఈ, నీ సుప్రీంకోర్టు పదవి, నీ కోటీశ్వరుడు, నీ ధనవంతుడు, నీ కాంట్రాక్టర్లు నిన్ను కాపాడుతారా?
నిన్ను కాపాడరు. కాపాడాలంటే నీతోటి ధర్మం ఉండాలి. ఆ ధర్మము విద్యార్థులుగా ఉన్నప్పుడు ఎంతో కొంత నేర్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అమ్మ ఒడి, బడి, గుడి, మడి, ఈ నాలుగు అంశాల్లో ధర్మం అనేది చాలా ప్రధానంగా ఉండాలి. మీరు బడిలో చూడండి, Protozoa, Porifera, Coelenterata, Platyhelminthes, Nemathelminthes, Annelida, Arthropoda, Mollusca, Echinodermata. లేదంటే E is equal to MC square. కొన్నిటికి మాత్రమే మనం పరిమితం అయ్యాం, మన పిల్లలు పరిమితం అయిపోయారు. మరి ఏం నేర్పుతున్నారు? Johnny Johnny yes papa, eating sugar no papa. చక్కెర ఎలా దొంగతనం చేసి అబద్ధం ఎలా చెప్పాలో స్కూల్లో నేర్పించేస్తున్నాడు. రెయిన్ రెయిన్ గో అవే, వర్షమా వర్షమా రావద్దు. ఎక్కడనో పాశ్చాత్య దేశాల్లో 12 నెలల్లో 10 నెలలు వర్షం పడుతుంది వాళ్ళకు. కాబట్టి వాళ్ళు వర్షమా రావద్దు రావద్దని పాటలు రాసుకున్నారు. ఆ పాటలు తెచ్చి మనకు నేర్పిస్తున్నారు. ఏం మనకు పాటలు లేవా? కోతులు పుట్టిందెందుకురా, కొమ్మలు విరిచేటందుకురా, కొమ్మలు విరిచేది ఎందుకురా, లంకకు పోయేటందుకురా, లంకకు పోయేది ఎందుకురా, వారధి కట్టేటందుకురా, వారధి కట్టేది ఎందుకురా, సీతను చూచేటందుకురా, సీతను చూచేది ఎందుకురా, రావణు చంపేటందుకురా, రావణు చంపేది ఎందుకురా, సీతను తెచ్చేటందుకురా, సీతను తెచ్చేది ఎందుకురా, మన రాములకిచ్చేటందుకురా. ఇది ఏం మనకు మంచి పాటలు లేవా? మన పాటలు నేర్పాలంటే మన యొక్క లిటరేచరు, మన యొక్క భాషా సాహిత్యాలన్నీ విధ్వంసం అయిపోయినాయి. ఇవాళ అకాడమీలన్నీ ఇవాళ వామపక్షవాదుల చేతిలో ఉన్నాయి దేశంలో. మీరు హిస్టరీ కాంగ్రెస్ తీసుకోండి, కేంద్ర సాహిత్య అకాడమీ తీసుకోండి, ఏ చరిత్రకు సంబంధించిన ఏ అంశమైనా ఇవాళ దేశంలో లెఫ్టిస్టుల చేతుల్లో ఉన్నాయి. మరి మన చేతుల్లో ఏమున్నాయి అంటే మన చేతుల్లో ర్యాంకులు సంపాదించాలి, మార్కులు సంపాదించాలి అనేటటువంటి ఒక పిచ్చి తహతహ తాపత్రయం మన దగ్గర ఉంది. కాబట్టి sanatana dharma కూడా ఏం అర్థం కావట్లేదు. చాలామంది ఇది కూడా ఒక పిచ్చిలాగా, చిల్లర దేశభక్తిలాగా ప్రవర్తిస్తున్నాం మనం. దానికి సంబంధించి లోతైనటువంటి అవగాహన మన దగ్గర లేదు. ఇందాక అమ్మ ఆమె చెప్పారు, కురు ఘంటారవం దేవతాహ్వాన లాంఛనం అని కదా మనకు వేద మంత్రం చెప్పింది. అంటే వైదికమైనటువంటి దేవతల ఆరాధనకు ఆహ్వానం పలికేటటువంటి శబ్దాన్ని చేయమని చెప్పింది. అది చాలా ప్రాథమికమైనటువంటి అంశం. చిన్నప్పుడు గంట కొట్టడం నేర్చుకుంటే చచ్చే వరకు ఆ గంట కొడుతూనే ఉన్నాడు, కానీ వాడు ఈ ధర్మంలో లోతుగా ఏముందని ఎవరు పరిశీలన చేయట్లేదు.
ఆ పరిశీలన చేయకపోవడం వల్ల sanatana dharma యొక్క వ్యక్తిత్వం, దాని యొక్క పర్సనాలిటీ మనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా సోషల్ మీడియా సనాతన ధర్మమే ఎక్కువగా ఉంది బయట. కానీ ఇంకా మన అదృష్టానికి ఆ సోషల్ మీడియా వచ్చినందుకు ఒక amogh deshapathi, ఒక గిరీష్ ధర్మం లాంటి వాళ్ళు ఎక్కడో వచ్చేట కొంత దీపాలు వెలిగిస్తున్నారు. కానీ ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి ఉండేదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే మనకు అవగాహన శక్తి తగ్గిపోయింది. అసలు sanatana dharma అంటే ఏంటో తెలియదు. ఏది వేద విహితమైనటువంటి కర్మ ఉందో, ఏది శాస్త్ర ప్రమాణమైనటువంటి కర్మ ఉందో అది sanatana dharma. దేన్ని శాస్త్రం ప్రకారం చేస్తామో, దేన్ని మన యొక్క వేద ఉపనిషత్ వాంగ్మయం ప్రకారం నడుచుకుంటామో అది sanatana dharma. కానీ మన బుద్ధి జ్ఞానం అంతా ఇవాళ పిచ్చి పిచ్చి ప్రవచనాల చుట్టూ, చాలా అల్ప విషయాల చుట్టూ, చాలా తక్కువ స్థాయి చిల్లర ఆధ్యాత్మికత చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. కాబట్టి మొట్టమొదట మనం పలానా వాళ్ళని నిందించడం కాదు, ఈ మతం వాళ్ళని నిందించడం కాదు, ఆ మతం వాళ్ళని నిందించడం కాదు. మొట్టమొదలు మన యొక్క వైదిక పరంపరకు సంబంధించినటువంటి పరిజ్ఞానం మనలో ఎంత లోతుగా ఉంది ఇది మనం ఆలోచించుకోవాలి. ఇది ఎవరిని నిందించడానికి మాట్లాడట్లేదు. ఆ పరిజ్ఞానం లేకుండా జరిగేటటువంటి ప్రతి పని శ్రమ ఏవహి కేవలం అన్నది మహాభారతం. అది నీకు శ్రమను కలిగించడం తప్ప ఇంకేమీ చెయ్యదు. అందుకే మనం ఈ టూర్ నుంచి ఆ టూరు, కుంభమేళ నుంచి తిరుపతి, తిరుపతి టు అరుణాచలం, అరుణాచలం టు హైదరాబాద్, ఇదే ప్రయాణం మనది. ఆ ప్రయాణం అంతా ఎందుకు జరుగుతుందంటే మన బుర్రలో ఏమీ లేదు కాబట్టి ఏదో ఒకటి వేసుకొని తిరుగుతున్నాం, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, అంతే. కాబట్టి మన బుర్రలు నిండాలంటే సనాతన వైదిక ధర్మం వేదం రెండు భాగాలుగా, ఒకటి ఉపాసనాకాండగా, ఒకటి జ్ఞానకాండగా ఉంది. ఆ జ్ఞానకాండ వైపు కొంచెం ప్రయాణం చేయాలి. ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయో తెలియజేయాలి. అది విశ్వమానవుల యొక్క గానం ఈ దేశంలో sanatana dharma అంటే. అది కేవలం కొందరు ప్రాదేశికమైనటువంటి టెరిటోరియల్ అంటే ఒక భూమికి పరిమితమైనటువంటి జ్ఞానం కాదు మన ఋషులు చెప్పినటువంటిది. మీరు ఎక్కడ ఉపనిషత్తు తీసుకోండి, ఎక్కడ ఆరణ్యకాలు తీసుకోండి, ఎక్కడ బ్రాహ్మణాలు తీయండి, అవి వ్యక్తులకు సంబంధించినవి కావు. అందుకే ఒక దుర్మార్గుడు తమిళనాడులో సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తాను అంటే వాడికి సనాతన ధర్మమే అర్థం కాలే. అసలు sanatana dharma అంటే వాడికి అర్థమైతే ఆ మాటనే అన్నాడు వాడు. సనాతన ధర్మాన్ని కులం అనేటటువంటి చిన్న బ్యాటరీ వేసి చూస్తున్నాడు వాడు. ఇది ఒక సూర్యగోళం. ఇది ఈ సూర్యగోళాన్ని రెండు సెల్స్ వేసినటువంటి బ్యాటరీతో చూస్తే వాడికి ఎన్నడూ అర్థం కావాలా? కాబట్టి ఆ పరిజ్ఞానం మనం పొందాలి. అది మన విద్య ద్వారా, మన యొక్క ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా మనం పొందినప్పుడు మాత్రమే మనం ప్రబోధం చేయగలుగుతాం. అట్లాంటి మార్పు విద్యలో రావాలంటే విద్య మన చేతిలో ఉండాలి. విద్య మన చేతిలో ఉండాలంటే అధికారం మన చేతిలో ఉండాలి.
అధికారం లేకుండా మనం చేసేటటువంటి ఈ పిచ్చి పిచ్చి ప్రయత్నాలన్నీ కూడా అవి కూడా శ్రమ ఏవై కేవలం, శ్రమ ఏవై కేవలం. నీ చేతిలోకి అధికారం వచ్చినప్పుడు మాత్రమే అన్ని వ్యవస్థలు సరిగ్గా అవుతాయి, అన్ని వ్యవస్థలు నీ మాట వింటాయి, సిలబస్సులు మారుతాయి, పాఠశాలలు నువ్వు చెప్పినట్టు వింటారు, గుళ్ళు నువ్వు చెప్పినట్టు చేస్తారు. అన్ని కార్యక్రమాలు జరగాలంటే అధికారాన్ని సంపాదించండి. నేను మాత్రం ఈ మాట చెప్తున్నాను. ఒక శివాజీ అధికారం పొందాడు కాబట్టి హిందూ ధర్మానికి ఆనాడంత ప్రతిష్ట పెరిగింది. అధికారం అంటే కేవలం రాజకీయ అనుభవించే అధికారం కాదు, అది ప్రోటోకాల్ అధికారం కాదు. ఇవాళ రాజకీయ అధికారాలు చూడండి మీరు ఎంత దారుణంగా ఉన్నాయి. ఒక ఆయన తిరుపతి వెళ్తాడు, విఐపి దర్శనం చేసుకున్నట్టుగా తన కుటుంబ సభ్యులతోటి ముందు నిలబడి ఫోటోలు అందరికీ పెడతాడు సోషల్ మీడియాలో. మరి పబ్లిక్ ఏం చెప్తున్నారు వాళ్ళు? ప్రజలకు కళ్ళు తాగమని చెప్తున్నారు తెలంగాణలో. మొన్న దసరా పండుగ పేరుతోటి, ఫస్ట్ ఇయర్ పేరుతోటి 800 కోట్ల రూపాయల మద్యం తెలంగాణ తాగింది. ఇదే ధర్మం? ఇది హిందూ ధర్మం యొక్క ఫండమెంటల్ రూలా? 800 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు ఒక పండుగకు జరగడం అది ఏ రకమైనటువంటి సంకేతం వైపు మనం వెళ్తూ ఉన్నాం? దానితోటి చేసేటటువంటి ఏ క్రతువైనా, ఏ ఆధ్యాత్మిక కార్యక్రమమైనా దానికి పునాదులు లేనటువంటి కార్యక్రమం అది. ఆ దాంతో మీరు చదువు నేర్స్తే కూడా ఆ విద్య సమాజానికి ఉపయోగపడదు. ఇవాళ సరస్వతిని మనం ప్రార్థించుకున్నాం వసంత పంచమి సందర్భంగా. ఆ సరస్వతి బ్రహ్మరూపిణి ఆమె. ఆమె యొక్క జ్ఞానము లక్ష్మితో లింక్ అయి ఉన్నటువంటిది. ఆ లక్ష్మి నీకు ఎప్పుడు ఫలప్రదం అవుతుంది, ఆ విద్య నీకు ఎప్పుడు ఫలప్రదం అవుతుందంటే నీ లోపల ధర్మం ఉన్నప్పుడు మాత్రమే.
సో సార్, వీటన్నిటికీ కూడా మనం ఎంతసేపు ఏంటంటే ప్రశ్నలు అందరికీ ఉంటాయి, అంటే సమాధానాల వైపు మనం వెళ్ళినప్పుడే మార్పు అనేది మొదలవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి అంటే అందరికీ తెలుసు ప్రశ్న అంటే అక్కడ ప్రాబ్లం ఏంటి, ప్రాబ్లం ఏంటి, ప్రాబ్లం ఏంటి అనేది తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు ఎవరికి మైక్ ఇచ్చినా ప్రాబ్లమ్స్ గురించి కొన్ని గంటలు మాట్లాడతారు, కానీ సొల్యూషన్ వైపు మనం వెళ్ళడం ఎలా మీ ద్వారా?
సొల్యూషన్ నేను ఇందాక అన్నట్టుగా నా దృష్టిలో అయితే జ్ఞానం ఉండాలి. జ్ఞానంతో పాటు మనం సామాజికంగా ఎంత నిరాసక్తతో నిరాడంబరతో ఉన్న అధికారం కూడా ఉండాలి. అది లేకపోతే జరిగేది ఇందాక గంపవారు చెప్పినట్టుగా హైదరాబాద్ నగరంలో ఇద్దరు భార్యాభర్తలుంటే భర్త కంప్యూటరు, భార్య ఫోన్ పట్టుకొని కూర్చున్నదట. సాయంత్రం 5 ఏళ్ల పిల్లవాడి దగ్గరికి వెళ్ళానంట, మమ్మీ మమ్మీ నన్ను కన్నవా, డౌన్లోడ్ చేసుకున్నావా మమ్మీ అని అడిగిండట. వాడు ఒక పాటలాగా ఏమైనా డౌన్లోడ్ అయ్యిందా అనే పరిస్థితి ఏంటంటే కుటుంబాల్లో ఉండేటటువంటి ప్రెషర్, మనకు సోషల్ ప్రెషర్ ఉంది కదా, దాన్ని ఎవడు కాదనలేడు. సోషల్ ప్రెషర్ అంటే ఏంది? ప్రిస్టేజ్ ఉంది సమాజంలో, వాళ్ళేమనుకుంటారు, నేను డబ్బు సంపాదించకపోతే, నా కొడుకు ఇంత చదవకపోతే ఏమనుకుంటాడు అనేటటువంటి ఒక ప్రెషర్ మనలో ఉంది కదా తెలియకుండానే. మరి ఆ ప్రెషర్ను కంట్రోల్ చేసేటటువంటిది ఏంటి అంటే జ్ఞానం.
ఆ ప్రెషర్ కంట్రోల్ అయినటువంటి ప్రెషర్ ఏమో వ్యక్తిగత జీవితాన్ని శుభ్రపరుస్తుంది, నిన్ను సరిగ్గా నడిపిస్తుంది. కానీ సామాజికమైనటువంటి వ్యవస్థ ఉంది కదా, ఒక కార్పొరేట్ కాలేజీను లేదా ఒక కార్పొరేట్ హాస్పిటల్ నువ్వు కంట్రోల్ చేయగలుగుతావా? నీ వ్యక్తిగతంగా నువ్వేం కంట్రోల్ చేయలేవు. అది చేయదగినటువంటిది ఎక్కడ ఉంది అంటే, కీ ఎక్కడ ఉందంటే అధికారంలో ఉంది ఆ కీ. మనం ఎంత వచ్చినా ఏమి చేయలేం. జీవన విధానం గురించి మనం ఎన్ని మాట్లాడినా హైదరాబాద్ ట్రాఫిక్ను మీరు కంట్రోల్ చేయగలుగుతారా? హైదరాబాద్ ట్రాఫిక్ను మనం కంట్రోల్ చేయలేం కదా. కాబట్టి ఈ ప్రెషర్ అన్నింటినీ, సామాజికమైన ప్రెషర్ ఒకటి ఉంది, వ్యక్తిగతమైనటువంటి ప్రెషర్ ఒకటి ఉంది. విద్యకు మన యొక్క వైదిక ఋషులు ఇచ్చినటువంటి నిర్వచనం ఏంటంటే, సా విద్యా యా విముక్తయా which is liberates you, that is called real education అన్నాడు. ఏది నిన్ను విముక్తుని చేస్తుందో అది నిజమైనటువంటి విద్య. నీకు ఫిజిక్స్లో అజ్ఞానం ఉందంటే ఆ ఫిజిక్స్లోంచి నిన్ను అజ్ఞానంలోంచి బయటపడగొట్టేది, జ్ఞానం వైపు తీసుకుపోయేది ఒక విద్య. అట్లనే సామాజికమైనటువంటి అజ్ఞానంలోంచి నిన్ను బయటికి తీసుకొని పోయేది విద్య. అట్లాంటి విద్య వ్యక్తిగతంగా కావాలి. అదృష్టానికి ఏంటంటే ఇటీవల కాలంలో సనాతనం పేరుతో ఎంతో కొంత ప్రశ్నించేటటువంటి వ్యవస్థ వచ్చింది. ఆ వ్యవస్థ ఆ మాత్రం ఉంది కాబట్టి ఎంతో కొంత ఇట్లా మాట్లాడుకోగలుగుతున్నాం కూర్చొని మనం. పూర్వం అట్లా ఉండేది కాదు. రాత్రి 12 గంటలకు ఇద్దరు తాగుబోతులు తాగి 12 గంటల రాత్రి అప్పుడు కొట్లాడుతున్నారట. చంద్రుణ్ణి, నిండు చంద్రుణ్ణి పౌర్ణమి నాడు చూపించి ఒకడు అంటున్నాడట సూర్యుడు అంటున్నాడట, ఇంకోటి రెండో వాడు అంటున్నాడట చంద్రుడు అంటున్నాడట. ఇద్దరు కొట్లాడుతూ ఉన్నారట, చంద్రుడా సూర్యుడా అని. అటునుంచి ఒక పెద్ద మనిషి పోతున్నాడట. వాడిని అడిగిరంట, ఏమైట్రా నువ్వు దగ్గర రా అంటే వచ్చిండట, సూర్యుడా చంద్రుడా అన్నాడట. రాత్రి 12 అవుతుంది, పైకి చూస్తే చంద్రుడు. వాడు అనుకున్నాడంట, నేను ఒకవేళ పొరపాటున చంద్రుడు అంటే ఈ సూర్యుడు అనేవాడు మూతి మీద గుద్దుతాడు, నేను చంద్రుడు అంటే వీడు కొడతాడు, సూర్యుడు అంటే వాడు కొడతాడు, అలాంటి పరిస్థితి ఉండేది. వాడన్నాడట ఇది మా ఊరు కాదని వెళ్ళిపోయినట వాడు. ఒకప్పుడు హిందుత్వం గురించి మాట్లాడాలంటే, sanatana dharma గురించి మాట్లాడాలంటే అట్లాంటి పరిస్థితి ఉండేది. ఇవాళ ఎన్నో కొన్ని గొంతులు, ఇట్లాంటి గొంతులు మాట్లాడగలిగినటువంటి ధైర్యం వచ్చిందంటే ఎన్నో ఒక చోట అధికారం ఉందన్న విషయం మాత్రం మీరు మర్చిపోవద్దు. ఆ అధికారం మీ వెంబడి ఉన్నది, దాని యొక్క బలం లేకుండా మనం లేం. కాబట్టి ఈ వ్యవస్థను మన కంట్రోల్లోకి తేవాలంటే, ఉదాహరణకు లోపాలు వారు అన్నారు ఇందాక, లోపాలను చర్చిస్తే చాలా ఉన్నాయని. రామాండ కథలెల్లా మేమెరుంగనివే, కాటమరాజుకు కర్ణుడోడే, భారత యుద్ధాన బాలరాజొక్కడు కుంభకర్ణుని వట్టి గుద్ది సంపే. మన చరిత్రకారులు చరిత్రని ఎట్లా వంచన చేశారో చెప్పడానికి పెద్దలు ఎంవీఆర్ శాస్త్రి గారు ఒక శతకంలోని ఒక పద్యాన్ని తన ఏది చరిత్ర పుస్తకంలో పేర్కొన్నారు.
రామాండ కథలెల్లా మేమెరుంగనివే, కాటమరాజుకు కర్ణుడోడే. రామాయణ కథల్లోనంట కాటమరాజుడు వచ్చి కర్ణుని ఓడించాడట. భారత యుద్ధాన బాలరాజు ఒక్కడు కుంభకర్ణుని బట్టి గుద్ది చంపే. భారత యుద్ధంలో కుంభకర్ణుణ్ణి బాలరాజు గుద్ది చంపాడట. ఇంత వక్రీకరణ చరిత్ర ఈ దేశంలో జరిగినప్పుడు ఆ చరిత్రకు కావలసినటువంటి ప్రామాణిక తత్వాన్ని అందించేటటువంటి శక్తి ఈ దేశం యొక్క ప్రభుత్వ ఆధీనంలో ఉన్న వ్యవస్థల్లో ఉంది. ఉదాహరణకు అస్సాం అనేటటువంటి ఒక రాష్ట్రంలో అహం డైనాసిటీ అనేటటువంటి ఒక రాజవంశం పరిపాలన చేసింది. చాలా సంవత్సరాలు వాళ్ళు మొఘల్స్ను కాలు పెట్టనీయలేదు వాళ్ళ రాజ్యంలోకి. మరి వాళ్ళ గురించి మన చరిత్ర పాఠాల్లో ఎక్కడైనా ఉందా? దారాషికో అనేటటువంటి వ్యక్తి ఉపనిషత్తులకు వ్యాఖ్యానం రాశాడు పర్షియన్ భాషలో. ఆ దారాషికోను ఔరంగజేబు చంపేశాడు. కానీ దారాషికో గురించి ఒక్క పుట అయినా ఎక్కడైనా నీ పేజీలో ఉందా? కానీ ఔరంగజేబు గురించి పేజీలకు పేజీలు ఉంది. మీరు చదవండి ఈ తెలంగాణ చరిత్ర. ఈ తెలంగాణలో సుమారు 400 సంవత్సరాల చరిత్ర మీరు అధ్యయనం చేస్తే నిద్రపోరు. అంత దారుణ కృత్యాలు ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటివి, లేదా మిగతా ఇతర దేశాల్లో జరుగుతున్నటువంటి అన్ని కృత్యాలు తెలంగాణ ప్రాంతము 70 ఏళ్ల కిందనే అనుభవించింది. అట్లాంటి దారుణ కృత్యాలు ఈ హైదరాబాద్ గడ్డ మీదనే జరిగినాయి. ఉదాహరణకు ఇప్పుడు మనం కూర్చున్నటువంటి ఈ కేశవ మెమోరియల్ స్కూలు, ఇది చాలా సంవత్సరాల క్రితం ప్రారంభించబడ్డటువంటి స్కూల్. ఇది మీరు ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ కేశవ మెమోరియల్ ఒక కిలోమీటర్ పోక ముందుకే ఆర్య సమాజ్, ఇంకో కిలోమీటర్ పోక ముందుకే శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయం, దాని పక్కనే ఆంధ్ర సారస్వత పరిషత్ ఒకప్పుడు, అది ఇప్పుడు తెలంగాణ సారస్వత పరిషత్. ఈ బిల్డింగ్లన్నీ కోటి చుట్టుముట్టు ఎందుకున్నాయి తెలుసా మీకు? నిజాం కాలంలో ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక్క చోట కూడా లైబ్రరీ ఓపెన్ చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఇప్పుడు కోటి ఉమెన్స్ కాలేజ్ నిన్న మొన్న ఏర్పాటు చేసినటువంటి మహిళా విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో అది బ్రిటిష్ వాళ్ళ యొక్క రెసిడెన్సీ. అది ఆ రెసిడెన్సీ అంటే బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లో 6-7 కిలోమీటర్లు హైదరాబాద్ నగరంలో ఉన్నది. నిజాం తెలంగాణ మొత్తం ఎక్కడ పర్మిషన్ ఇవ్వకపోతే బ్రిటిష్ వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి కోటి పరిసర ప్రాంతాల్లో మొట్టమొదటి గ్రంథాలయం తెలంగాణలో ప్రారంభించబడ్డది. దాని పేరు శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం. మీరు వెళ్ళి సుల్తాన్ బజార్లో చూడవచ్చు. ఇగో ఈ కేశవ్ మెమోరియల్, ఈ ఆర్య సమాజం, ఆఖరికి సరోజిని నాయుడు ఇల్లు కూడా కోటి చుట్టుపక్కలే మీకు కనిపిస్తుంది. ఇదంతా బ్రిటిష్ కంట్రోల్లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో జరిగింది. నిజాం కాలం, నిజాం పరిసర ప్రాంతాల్లో కనీసం ఒక విద్యాలయం, ఒక పాఠశాల, ఒక లైబ్రరీ కూడా ప్రారంభం చేసుకునేటటువంటి అవకాశం ఆనాడు లేకుండేది. అట్లాంటి పరిస్థితిని ఈ గడ్డ చాలా దుస్థితిని చూసింది. ఇట్లాంటి స్థితులు ఈ దేశంలో ఇప్పటికీ మనకు తెలియకుండానే భయం భయం బిక్కు బిక్కుమనేటటువంటి మనస్తత్వం మన దగ్గర ఉంది.
అది పోవాలంటే నీ ధర్మం పట్ల నీకు సరైనటువంటి అవగాహన ఉండాలి. పాఠశాలలు మీరంతా విద్యా గురించి బాధపడాల్సిన అవసరం లేదు. నిజానికి 2014లో తెలంగాణ వచ్చింది, అన్ని పుస్తకాలు తెలంగాణమయమైనాయా కాలేదా? అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంతా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చెప్పుకున్నామా లేదా? ఎవరు అధికారంలో ఉంటే ఆ చరిత్ర వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి హిందువులారా, సనాతన ధర్మావలంబులారా, మీరు అధికారాన్ని సంపాదించండి, అధికారాన్ని సంపాదించండి.
సో సొల్యూషన్ ఏంటి అనేది ఒక మాటలో చెప్పారు. ఏదైనా సరే ఎక్కడైనా సరే శక్తి ఎవరి దగ్గర ఉంటుందో వాడు ఏది చెప్తే అది వింటారు. శక్తి లేకుండా మనం ఏం చేయలేము. ఇప్పుడు మనకు కావాల్సింది అంటే మన చరిత్రని మనకు పరిచయం చేయాలనుకున్నా, లేదా మనం గట్టిగా నిలబడాలనుకున్నా, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలనుకున్నా మనకు శక్తి కావాలి. ఆ శక్తి ఏడున్నదయ్యా? అది అధికారంలో ఉన్నది. సో అధికారంలోకి మీరు అందరు రావాలి. ఎవరైతే ధర్మం బాగుండాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ చాలా అద్భుతంగా చెప్పారు sir. Thank you very much.